హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. మరొకసారి తిరుమల తిరుపతి దేవస్థానానికి అత్యంత ప్రాశస్త్యం, అలాగే అత్యంత చేరువలో ఉన్నటువంటి తిరుచానూరు పద్మావతి అమ్మవారిని కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి హిందువు కూడా అత్యంత శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉంటారు. అయితే దానికి కూతవేడు దూరంలో, అది కూడా చంద్రగిరి ఎమ్మెల్యే గారి కార్యాలయానికి కూతవేడు దూరంలో ఇట్లాంటి దేవస్థానానికి అలాగే ఎమ్మెల్యే గారి ఆఫీస్కి అతి చేరువలో జరుగుతున్నటువంటి రెస్టారెంట్ పేరుతో నడిపిస్తున్నటువంటి అసభ్య కార్యకలాపాలకి అడ్డాగా మారి పబ్లు నిర్వహిస్తున్నటువంటి కొంతమంది ముఠా గుట్టు రట్టయినట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. ఆ విషయాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
సో అత్యంత పవిత్రంగా చూసేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, దేవస్థానం ఒక్కటే కాదు కదమ్మా, తిరుమల తిరుపతి మొత్తం అంతా కూడా అత్యంత పవిత్రంగా చూస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కూతవేడు దూరంలో ఉన్నటువంటి తిరుచానూరు పద్మావతి అమ్మవారి దేవస్థానానికి కూడా అంతే ప్రాశస్త్యం ఉంది.
అవునండి.
ఆ దేవస్థానానికి అలాగే చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన కార్యాలయానికి కూడా కూతవేడు దూరంలో రెస్టారెంట్ల పేరుతో పబ్లు నడిపిస్తున్న వైనం రీసెంట్గా గుట్టు రట్టయింది.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా వరుసగా ఇలాంటి అసభ్యకరమైనటువంటి వార్తలు మనకు వినిపిస్తున్నాయి?
ఏవండీ, ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, పుణ్యక్షేత్రాలు అనే సద్భావనతోటి అనేక వేల మంది, లక్షల మంది భక్తులు ఆ పుణ్యక్షేత్ర సందర్శనం కోసం తరచుగా వెళ్తూ వస్తూ ఉంటారు. అయితే ఆ ఎక్కడైతే పుణ్యక్షేత్రం ఉంటుందో ఆ ఊరిలో, ఆ ప్రాంతంలో అక్కడే కుటుంబాలు నివసించే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు వాళ్ళకి ఎలా అంటే ఇంట్లో మనుషుల్ని ఎప్పుడైనా పలకరించవచ్చు, మాట్లాడవచ్చు. బయట వాళ్ళతో అయితే అకేషన్ ఉన్నప్పుడే కదా కలుస్తాము అనే భావన. అటువంటి భావంతో ఆ గుళ్ళకి కూడా వాళ్ళు తరచూ వెళ్ళరండి, వెళ్ళరు. వాళ్ళ సామాన్య జీవన విధానాన్నే వాళ్ళు కొనసాగిస్తారు. ఆ క్రమంలో అక్కడ ఆ ఊళ్ళల్లో ఉండేటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కొంతమంది వ్యాపారస్తులు కానీ, యంగ్స్టర్స్ కానీ, కొంతమంది దురలవాట్లు ఉన్నవాళ్ళు కానీ ఉంటారు కదా, అన్ని ఊళ్ళల్లోనూ ఉంటారు, అలా అక్కడ కూడా ఉంటారు. అటువంటి వాళ్ళు ఇటువంటి దుశ్చర్యకి పాల్పడి ఉంటారు అని మనం స్పష్టంగా భావించవచ్చు. అయితే ఇక్కడ వాళ్ళు మానవత్వంతో అలాగే సద్బుద్ధితో ఆలోచించవలసిన అంశం ఏమిటి అంటే, వాళ్ళ ఊరిలో ఆ పుణ్యక్షేత్రం ఉండటం అనేది వాళ్ళు అదృష్టంగా భావించాలి.
పూర్వజన్మ సు పూర్వజన్మ సుకృతమే.
పూర్వజన్మ సుకృతం ప్లస్ అదృష్టంగా భావించి అక్కడికి వచ్చే యాత్రికులు ఎవరైతే వస్తారో వాళ్ళకి మర్యాదపూర్వకంగా ఉండేలాగా వాతావరణాన్ని ఉంచాలి అనేటువంటి సభ్యతా సంస్కారాలతోటి వాళ్ళు ఆలోచించాలి.
ఎస్.
అంతేగాని అక్కడ అసాంఘిక కార్యకలాపాలు కొనసాగించడము, గంజాయిలు, తాగుళ్ళు, క్లబ్బులు, పబ్బులు,
అది కూడా రెస్టారెంట్ పేరుతో పొద్దున్నంతా కూడా చక్కగా భోజనాలు, టిఫిన్లు జరిగిన తర్వాత ఏడు అవ్వటమే తరువు తెర తెర తిప్పేస్తున్నారు. మందు, చికెన్లు, పబ్లు, డీజేలు, లైటింగ్లు, ఎంత అంటే అంత పవిత్రమైన దేవస్థానానికి చెడ్డ పేరు తేవడమే వీళ్ళు కంకణం కట్టుకున్నారా అన్నట్టుగా కనిపిస్తుంది.
డెఫినెట్గా బ్యాడ్ నేమ్, డెఫినెట్గా బ్యాడ్ నేమ్ వస్తుందండి. ముఖ్యంగా అలాంటి ఊళ్ళల్లో ఉన్నటువంటి అధికారులు, పోలీసు యంత్రాంగము, అలాగే ఆ దేవాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది, ఆ ఊరి పెద్దలు, వీళ్ళందరూ కూడా ఇటువంటి అంశాల్లో కొంచెము ముందడుగు వేసి అటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా వాళ్ళ మీద ఉందండి. అది వాళ్ళు చేయాల్సిన పని. ఎందుకంటే రకరకాల ఊళ్ళ నుంచి కొన్ని లక్షల మంది వస్తారు భగవంతుడిని దర్శించాలి అని.
అవునమ్మా, అవును.
అలా భక్తిభావంతో వచ్చే వాళ్ళకి సో ఇక్కడ సాయంత్రం చంద్రోదయం అయ్యేసరికి రక్తి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే వాళ్ళల్లో డిసిప్లిన్ ఎలా ఉంటుంది? అది వాళ్ళ ఊళ్ళల్లో వాళ్ళ ఇళ్ళల్లో కూడా లభిస్తాయి కదా అవన్నీ. ఇంత దూరం ఎందుకు వచ్చారు? భగవంతుడిని చూడాలి, ప్రశాంతంగా ఒకటి రెండు రోజులు ఉండి దే దేవుడికి తమ మొక్కులు చెల్లించుకోవాలి అని వస్తారు. అటువంటి పిలిగ్రిమ్స్కి, అటువంటి భక్తులకి ఏమాత్రము అసౌకర్యము కలిగించకూడదు. ఆ విధంగా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఊరి పౌరుల మీద కూడా ఉంది అంటాను నేను. ఈ విషయంలో తక్షణమే తగు చర్యలు కనుక తీసుకోకపోతే భక్తులు ఇంకా ఆ దేవాలయాలకి వెళ్ళడం తగ్గించుకుంటారు రాను రాను. ఏముందిలే అక్కడంతా ఇవే ఈ సిటీలో మన ఇళ్ళ దగ్గర ఏముందో అక్కడ కూడా అదే ఉంది, దేవుడు ఉన్నాడు అక్కడ అని నమ్మకంతో మనం పెడుతున్నాము.
ఉమ్. ఉమ్.
కానీ ఆ దేవుడి చుట్టూతా ఉన్నది కూడా ఈ రాక్షసులు లాంటి మనుషులే ఈ రకమైన అకృత్యాలు చేస్తున్నారు. అంచేత వెళ్ళేదేమిటి, అనవసరంగా ఖర్చులు సెలవులు పెట్టుకొని ఇంట్లోనే మనం మనస్తృప్తిగా పూజ చేసుకుందాం, మన మనసులోనే మన భక్తిని కొనసాగిద్దాం అనుకొని ఈ వచ్చే భక్తులు రావడం తగ్గించేశారనుకోండి, ఆ దేవాలయాలకి ఉన్నటువంటి ఆ ప్రాచుర్యం ఏదైతే ఉందో, ఆ ప్రాశస్త్యం ఏదైతే ఉందో అదంతా రాను రాను సన్నగిల్లిపోతుంది.
ఉమ్. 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 ఆ నమ్మకం కూడా పోతుంది. ఆ నమ్మకం కూడా పోతుంది. ఎస్.
అలాగే దేవాదాయ శాఖకి ఆదాయం కూడా తగ్గిపోతుంది.
ఉమ్.
ఈ విషయంలో ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని అట్లాంటి కార్యక్రమాలు ఎవరైనా చేస్తూ ఉంటే వాళ్ళని చాలా తీవ్రంగా శిక్షించాలి అంటాను నేను.
ఉమ్. అసాంఘిక. ఉమ్. ఓకే,
అప్పుడే అటువంటివి కొంత కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంది.
right. Thank you so much అమ్మా.
జై గురుదేవ.
Thank you viewers. So విన్నారు కదా, సో తిరుమల తిరుపతి లాంటి అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దేవస్థానం, అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి దేవస్థానం కూడా అత్యంత ప్రసిద్ధి చెందిన దేవస్థానం. అయితే కూతవేడు దూరంలో రెస్టారెంట్ల పేరుతో పబ్లు నడిపిస్తున్న వారి వైనం గురించి మీరు విన్నారు కదా. సో మీ కమెంట్స్, మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో మీ కమెంట్స్ ద్వారా తెలియజేస్తారనుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్.